Adilabad జిల్లా గుడిహత్నూర్లో పోలీసులు భారీగా మోహరించారు. ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పికెట్ పాయింట్లు ఏర్పాటు చేశారు. గుడిహత్నూరు మండలం కేంద్రంలో 144వ సెక్షన్ కొనసాగుతోంది. అడిషనల్ ఎస్పీ సురేందర్రావు పర్యవేక్షణలో ఇద్దరు డీఎస్పీలు, నలుగురు సీఐలు, ఐదుగురు ఎస్ఐలు, 70 మంది వరకు పోలీస్ సిబ్బందితో బందోబస్తు కొనసాగుతుంది. ఘటనకు కారణమైన యువకుడిపై ఫోక్సోతో పాటు ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు నమోదు చేశారు పోలీసులు.
నేను కొడుతున్నా.
గుడిహత్నూర్లో ఓ మైనర్ బాలికను ఓ యువకుడు కిడ్నాప్ చేసి తన ఇంట్లో దాచి అత్యాచారం చేయడం తీవ్ర దుమారం రేపింది. మానసిక వికలాంగురాలైన బాలిక ఇంట్లో కనిపించకపోవడంతో ఆందోళనకు చెందిన తల్లిదండ్రులు పోలీసుల్ని ఆశ్రయించారు. రంగంలోకి దిగిన పోలీసులు విచారణ చేపట్టి కాలనీలో సోదాలు నిర్వహించగా పోసెట్టి అనే యువకుడి ఇంటి తలుపులు వేసి ఉండటంతో ఎంతకు ఇంట్లోని వారు తలుపులు తీయకపోవడంతో అనుమానంతో పోలీసులు తలుపులు పగలగొట్టారు. బాలికను యువకుడి పోసెట్టి ఇంట్లో కట్టేసి ఉండటం, యువకుడు మత్తులో ఉండటంతో వెంటనే పోలీసులు బాలికను బయటకు తీసుకువచ్చారు. విషయం తెలుసుకున్న బాలిక కుటుంబ సభ్యులు, కాలనీవాసులు పెద్ద ఎత్తున ఆ యువకుడి ఇంటిపై చేరుకొని ఆందోళనకు దిగారు. అత్యాచారం చేశాడని ఆరోపిస్తూ ఆ యువకుడి ఇంటిపై దాడికి దిగారు ఆందోళనకారులు. పోలీసులు అడ్డుకునే ప్రయత్నం చేసినా వెనక్కి తగ్గకపోవడంతో పరిస్థితి ఉద్రిక్తంగా మారింది. యువకుడిని తమకు అప్పగించాలని కాలనీవాసులు ఆందోళనకు దిగటం, యువకుడిని అదుపులోకి తీసుకునేందుకు పోలీసులు ప్రయత్నిస్తుండటంతో అలర్ట్ అయిన పోలీసులు యువకుడిని రెస్క్యూ చేసి బయటకు తీసుకొచ్చారు. దీంతో మరింత ఆగ్రహానికి గురైన స్థానికులు రాళ్ల దాడికి పాల్పడ్డారు. ఈ దాడిలో పోలీసు వాహనాలు ధ్వంసమయ్యాయి. రాళ్లు పోలీసులపై పడటంతో ఇచ్చోడ సిఐ భీమేష్, ఎస్ఐ తిరుపతి, మరో ఇద్దరు కానిస్టేబుల్కు గాయాలయ్యాయి.
నేను కొడుతున్నా.